నా సంకల్పం మొట్టమొదటి నుంచి కూడా ఈవెన్ అట్ వన్ స్టేజ్ బావుల ద్వారా రీఛార్జ్ కూడా చేశాం. పక్కన పోయే నీళ్ళని తీసుకొచ్చి ఖాళీగా ఉండే బావుల్లో పైపులు వేస్తే ఆ నీళ్ళన్నీ వచ్చి బావి అంతా నిండితే అక్కడి నుంచి పర్కులేషన్ కింద రీఛార్జ్ కింద వెళ్తాయని చెప్పి అవి కూడా చేశాం. ఈరోజు ground water recharge, I'm very happy. మొన్న సీజన్లో six point eight zero eight metres వచ్చింది. ఈరోజు నాలుగు మీటర్లు నంద్యాలుంది. ఈస్ట్ ఏలూరు జిల్లా ఈ ప్రాంతం అంతా కూడా పద్దెనిమిది మీటర్లు పదిహేడు మీటర్లు ఉంది. ఎంతమ్మా? సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ నైన్ ఉంది. ఈస్ట్ గోదావరి జిల్లా రాజమండ్రి ఆ ప్రాంతంలో దానికి సాయిల్స్ కూడా కరణం ఇరవై నాలుగు మీటర్లు ఇరవై ఐదు మీటర్లు ఉంది. ఇది డీపెస్ట్. రాయలసీమలో తగ్గింది, ఆరు మీటర్లు ఏడు మీటర్లకు వచ్చింది. నా కోరిక ఏంటంటే post monsoon plus three, pre monsoon minus eight. ఎప్పుడు కూడా ఈ ఐదు మీటర్ల వాటరే మనం వాడుకోవాలి. భూమినే జలాశయంగా చేసుకోవాలి. సర్ఫేస్లో వచ్చే జలాశయాలు ఉన్నాయి, major irrigation, medium irrigation, minor irrigation ఉన్నాయి. అన్నిట్లో నీళ్లు ఫిలప్ చేయాలి, చెక్ డ్యామ్లో నీళ్లు ఉండాలి, కంట్రోల్ ట్రెంచెస్ అన్ని రిపేర్ చేయాలి, అన్నీ చేస్తాం ఇప్పుడు. అది చేసి ఈ రీచ్కి వస్తాం. ఈ సంవత్సరం ninety four percent all irrigation project నీళ్లు వచ్చాయి. I'm proud, I'm very happy. అది చూసినప్పుడు ఎంత ఆనందం కలిగిందంటే నాకు నా జన్మ సార్థకమైందని ఫీల్ అయ్యా. ఇప్పుడు కూడా పోస్ట్ ఖరీఫ్ దగ్గర దగ్గర ఈరోజు ఎంత ఉన్నాయి, ఎన్ని నీళ్లు ఉన్నాయి? అవును,
Seven eighty T M C.
ఏడు వందల ఎనభై టీఎంసీ రిజర్వాయర్లు నీళ్లున్నాయి. అది చూసినప్పుడు ఎంత ఆనందం కలుగుతుందంటే, ఇప్పుడు మళ్ళా సమ్మర్ వస్తుంది. సమ్మర్ వచ్చిన తర్వాత పంటలు ఇన్ టైం ఇవ్వగలుగుతాం. నీళ్ల కోసం వెయిట్ చేసే పరిస్థితి లేదు, వర్షాల కోసం వెయిట్ చేసే పరిస్థితి లేదు. ఒకప్పుడు వర్షాలు పడితే తప్ప పంట లేని పరిస్థితి. ఇప్పుడు నారుమళ్ళు కూడా ఒకప్పుడు నీళ్లు వస్తే నారుమళ్ళు వేసాం, ఇప్పుడు నీళ్లు వస్తే నారుమళ్ళు కాదు. నువ్వు సీజన్ ప్రకారం వేయండి, మళ్ళా తుఫాన్ రాక మునిపే పంట వేసుకునే తీసుకునే పరిస్థితి రావాలి. అదే సమయంలో నేను అగ్రిటెక్ కూడా తీసుకొచ్చి అగ్రికల్చర్లో కూడా వినూత్న